Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడు శ్యామ, నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో అది చెప్పు. నేను నీ గురించి తప్పుగా ఎందుకు అనుకుంటాను? అది ఏ విషయం గురించి అయినా సరే. నువ్వు మంచిదానివి, ఇంకా నీ మనసు చాలా సెన్సిటివ్గా ఉంటుంది అని అంటాడు కార్తీక్. కార్తీక్ తనని అర్థం చేసుకున్నందుకు తన మనసులోనే సంతోషిస్తున్నా కూడా ఇంకా ఏదో భయంతో ఉన్న శ్యామ భయంగానే, నేను పెళ్లి కాకముందు రాజేష్ అనే ఒక అబ్బాయిని ప్రేమించాను కార్తీక్ గారు అని తలదించుకొని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ చెప్తుంది శ్యామ. ఆ విషయం వినగానే ఏమీ మాట్లాడకుండా ఉన్న కార్తీక్తో, కార్తీక్ గారు, ఈ విషయం మీకు ఎప్పుడో చెప్దాము అనుకున్నాను, కానీ నాకు భయమేసింది, అందుకే చెప్పలేకపోయాను. కానీ మీరు ఏ రోజైతే ఫ్రెండ్స్గా ఉందామని నాతో చెప్పారో ఆ రోజే అనుకున్నాను మీకు ఈ విషయం చెప్పాలి అని. మీరు చాలా మంచివారు కార్తీక్ గారు, అందుకే ఈ విషయం మీ దగ్గర దాచి ఉంచాలి అని నేను అనుకోలేదు అని అంటూ ఏడుస్తుంది. అది విన్న కార్తీక్, శ్యామ ఇప్పుడు కూడా నీకు నిజం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నావు, నీకు నేను ఒక విషయం చెప్పాలి అని అంటాడు. కార్తీక్ ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలియని శ్యామ, ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను చేసింది తప్పు అని చెప్పాలనుకుంటున్నారా? ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది కార్తీక్ గారు అని అంటుంది ఏడుస్తూనే. నేనెందుకు నీ గురించి అలా అనుకుంటాను శ్యామ, నేను చెప్పాలి అనుకున్నది వేరు అని అంటాడు కార్తీక్. వేరే విషయం ఏముంటుంది కార్తీక్ గారు, నువ్వు చెప్పిన ఈ విషయం నాకు పెళ్లికి ముందే తెలుసు అని అంటాడు కార్తీక్. కార్తీక్ చెప్పిన మాటకు షాక్ అయిన శ్యామ, ఏంటి ఈ విషయం మీకు పెళ్లికి ముందే తెలుసా? పెళ్లికి ముందే తెలిస్తే మీరు నన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మరి ఇన్ని రోజుల నుండి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు అని తడబడుతూ అడుగుతుంది. పెళ్లికి ముందే తెలిసినా నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటే నువ్వు మా అమ్మకు బాగా నచ్చావు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించడం ఇలాంటివన్నీ చాలా సాధారణంగా జరుగుతున్నాయి. శ్యామ, నాకు అనిపించింది ఇందులో నీ తప్పు ఏమీ లేదని, అందుకే ఇన్ని రోజుల నుండి ఈ విషయం మీ దగ్గర మాట్లాడలేదు అని అంటాడు కార్తీక్. ఈ విషయం మీకు ఎప్పుడు తెలుసు, ఎవరి ద్వారా తెలిసింది అని మళ్ళీ ప్రశ్నిస్తుంది. చూడు శ్యామ, నీకు ఒక విషయం చెప్తాను, సరిగ్గా విను. పెళ్ళికి ముందు నువ్వు ఎవరిని ప్రేమించావు అనేది ముఖ్యం కాదు, ఇప్పుడు నువ్వు నాతో ఎలా ఉన్నావు అనేది నాకు ముఖ్యం. నువ్వు పెళ్ళికి ముందు ఇంకొకరిని ప్రేమించావు అన్న కారణంగా నేనైతే నిన్ను వదిలేయలేను, కానీ నువ్వు నాతో కలిసి ఉండలేను అని నువ్వు అనుకుంటే మాత్రం మనం డైవర్స్ తీసుకోవచ్చు శ్యామ. ఇంకొక విషయం ఏంటంటే డైవర్స్ అయిపోయిన తర్వాత కూడా మనిద్దరం ఫ్రెండ్స్గా ఉండొచ్చు అని అంటాడు కార్తీక్. మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు చాలా thanks Karthik గారు, కానీ నేను డైవర్స్ గురించి అయితే ఆలోచించుకోవాలి. నాకు తెలిసి మీకు కూడా ఈ పెళ్ళి ఇష్టమై ఉండదు, అందుకే డైవర్స్ ఇస్తాను అని చెప్తున్నారు అని బాధగా చెప్పి అక్కడి నుండి గదిలోకి వెళ్తున్న శ్యామతో, శ్యామ, 1 మినిట్. నాకు ఇప్పటికే అర్థం కాని విషయం ఏంటి అంటే, నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం నువ్వు ప్రేమించిన అబ్బాయిని ప్రాణం కన్నా ఎక్కువ అనుకున్నావు. నిన్ను చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మన పెళ్ళైన దగ్గర నుండి నువ్వు ఏడుస్తూనే ఉన్నావు. అందుకే అడుగుతున్నాను, ఇంతలా ప్రేమించిన నువ్వు మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని ప్రశ్నిస్తాడు కార్తీక్. అందరూ ప్రేమించుకుంటారు కార్తీక్ గారు, కానీ అందరూ కథలు కథనాలు ఒకేలా ఉండవు కదా. నేను ప్రేమించిన విషయం ముందుగా అమ్మకు తెలిసింది. అందరిలానే అమ్మ కూడా సమాజానికి భయపడింది. ఆడపిల్ల ఉంది అంటే గుండెల మీద బరువే కదా కార్తీక్ గారు. రాజేష్ నేను ఒకరినొకరు ఇష్టపడిన తర్వాత ప్రతిరోజు రాజేష్ నన్ను చూడటానికి మా ఇంటి ముందుకు వచ్చి కాసేపు కూర్చొని వెళ్తూ ఉండేవాడు. చాలా రోజులు గమనించిన అమ్మ ఒకరోజు నన్ను నిలదీసింది. నేను నిజం చెప్పాను కార్తీక్ గారు. అవును, నాకు రాజేష్ అంటే చాలా ఇష్టం. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ అమ్మ ఒప్పుకోలేదు. తిట్టింది. నా దగ్గర నుండి ఫోన్ తీసుకుంది. నన్ను బయటకు వెళ్ళనివ్వలేదు. ఆ తర్వాత నేను కూడా అమ్మ ఇష్టాన్ని కాదనలేకపోయాను కార్తీక్ గారు. అలా అని నా ఇష్టాన్ని చెప్పుకోలేక అలా ఏడుస్తూ ఉండిపోయాను. భోజనం మానేశాను. ఎవరితోనైనా మాట్లాడడం మానేశాను. ఇదంతా చూసి తట్టుకోలేకపోయిన అమ్మ నాన్నగారికి ఈ విషయం చెప్పింది. ఒక్కదాన్నే ఆడపిల్లని, అందుకే నాన్నగారు ఏ రోజు నా ఇష్టాన్ని కాదనలేదు. అందుకే చదువుకోవడానికి వేరే ఊరికి కూడా పంపించి మరీ చదివించారు. అంత ఇష్టం నాన్నగారికి నేనంటే. నా ఇష్టాన్ని కాదనలేక సరే అమ్మాయి ఇష్టపడుతుంది కదా, నేను వెళ్ళి రాజేష్ వాళ్ళ ఇంట్లో మాట్లాడతాను అని చెప్పారు. కానీ అమ్మ మాత్రం భయపడుతూ, ఏమండి మీకు తెలుసు కదా రాజేష్ వాళ్ళ అమ్మ కాంతమ్మ నోరు గురించి. ఆవిడ నోరంటే ఊరు మొత్తానికి భయమే. ఇంకా చెప్పాలి అంటే ఆవిడ వరుసకి మీకు అక్క అవుతున్నా సరే చాలా కాలం నుండి మన రెండు కుటుంబాల మధ్య మాటలు లేవు. ఈరోజు మీరు దీనికోసమని కాంతమ్మను అడుగుతారా అని అంటుంది లక్ష్మమ్మ. అడిగితే తప్పేముంది, మన అమ్మాయి ఇష్టపడుతుంది కదా, ఒకసారి అడిగి చూద్దాం లక్ష్మి. వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారని ఊళ్ళో చెప్పుకుంటున్నారు. అదేదో రాజేష్కి ఇచ్చి పెళ్లి చేస్తే మన అమ్మాయి మన కళ్ళ మీదే ఉంటుంది కదా అని ఒక చిన్న స్వార్థంతో ఆలోచిస్తున్నాను లక్ష్మి. ఇంకొకసారి ఆలోచించండి, నాకైతే ఆ కాంతమ్మను తలుచుకుంటేనే భయమేస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది లక్ష్మమ్మ. మరుసటి రోజు ఉదయమే రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు నాన్నగారు. నాన్నగారిని చూడగానే కాంతమ్మ, ఏరా తమ్ముడు బాగున్నావా? చాలా కాలం అయిపోయింది మా గురించి తెలుసుకోవడానికి వచ్చి మా ఇంటికి గడప తొక్కి. ఏంటో ఎప్పుడూ లేనిది ఇలా మా ఇంటి వైపు మళ్ళింది గాలి అని వెటకారంగా అంటుంది. కాంతమ్మ పక్కనే ఉన్న వేరొక ఆమె, అదేంటి వదినా, రాకరాక ఇన్నాళ్లకు మీ తమ్ముడు మీ ఇంటికి వస్తే అంత వెటకారంగా మాట్లాడుతున్నావు, కనీసం కావాల్సిన మంచినీళ్ళైనా ఇవ్వు అని అంటుంది ఆమె. మంచినీళ్ళ? ఏరా తమ్ముడు, మంచినీళ్ళు ఏమైనా తాగుతావా అని అంటుంది కాంతమ్మ. కాంతమ్మ మాటలకు ఒక పక్క కోపంతో ఒక పక్క బాధతో ఉన్నా ఏమీ మాట్లాడలేక, వద్దులే అక్క, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడదామని వచ్చాను అని అంటారు.
ముఖ్యమైన విషయమా? నీకు నాకు అంత ముఖ్యమైన విషయాలు ఏమున్నాయిరా? ఏ రోజు మనకు సంబంధాలు తెగిపోయాయిగా అని అంటుంది కోపంగా. అదే అక్క, మన రాజేషు మా అమ్మాయి ప్రేమించుకున్నాము అని చెప్తున్నారు, దాని గురించి నీతో మాట్లాడదామని వచ్చాము అని అంటాడు తడబడుతూ. ఆ మాట వినగానే కాంతమ్మ, ఏంటి తమ్ముడు నువ్వనేది? నా కొడుక్కి నీ కూతురికి పెళ్లి చేద్దామని మాటల కోసం వచ్చావా? నీకు అసలు బుద్ధుండి మాట్లాడుతున్నావా అని ఆ వీధి మొత్తం వినిపించేలా గట్టిగా మాట్లాడుతుంది కాంతమ్మ. చూడక్క, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, అందుకే వాళ్ళకి పెళ్లి చేద్దాము అని అడగడానికి వచ్చాను అని అంటాడు అతను. అయినా ఏ కూతురైనా ప్రేమిస్తే కాళ్ళు రెండు ఇరగదీసి ఇంట్లో కూర్చోపెట్టి తండ్రిని చూశాను, కానీ ఇలా నీలాగా వచ్చి అడిగే తండ్రిని మాత్రం ఎక్కడా చూడలేదు. నీ కూతుర్ని నువ్వు జాగ్రత్తలో పెట్టుకోవాలి. నా కొడుకు నీ కూతురికి పెళ్లి చేయడానికి నాకు ఇష్టం లేదు అని అంటుంది కాంతమ్మ. అలా కాదక్క, ఒకసారి నేను చెప్పేది విను. ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటారు. అందుకే నీ దగ్గరకు వచ్చాను. ఒక్కసారి రాజేష్ గురించి కూడా ఆలోచించక్క. పోనీ మీకు కట్నం ఎంత కావాలో చెప్పండి. మీకు ఎంత కావాలంటే అంత, ఎంత కష్టమైనా సరే నేను మీకు తీసుకొస్తాను అని అంటాడు. కట్నం ఎంత కావాలో అంత తీసుకొస్తాను అని చెప్పి అంటున్నావు, నీకెంత వస్తుందేంటి? ఒక 2 ఎకరాలు భూమి, ఒక ఇల్లు, అంతే కదా, ఇంకేముంది నీ దగ్గర? మా వాడికి బయట 25 లక్షలు ఇచ్చే సంబంధాలు వస్తున్నాయి. ఇంకా పెట్టిపోతలు ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంకొక 5 లక్షలు పైమాటే. నువ్వెంత ఇస్తావు? 5 లక్షలే కట్నంగా పడేస్తావు మా ముఖం మీద, అంతే కదా. ఇంకా పెట్టిపోతలు ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క లక్షకు మించి కూడా ఉండవు. అయినా ఆ 2 ఎకరాల భూమి మీద మీ కుటుంబం అంతా ఆధారపడి బతుకుతుంది. ఇప్పుడు నీ కూతురికి ఆ 5 లక్షలు ఇచ్చి పెళ్లి చేయాలన్నా సరే అప్పు చేసే పరిస్థితి నీది. అలాంటిది నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అని ఎలా అనుకున్నావు అని కోపంగా అరుస్తుంది కాంతమ్మ. అలా అనకక్క, ఒక్కసారి పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించు. ఏంటి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేది? అయినా నీ కూతురు మా అబ్బాయి ఒక్కడనే ప్రేమించిందో ఇంకా ఎంతమందిని ప్రేమించిందో ఎవరికి తెలుసు? అయినా కూతుర్ని పెంచే విధానం ఇదేనా? ఎవరినో ప్రేమించింది అనగానే ముందుగా పెళ్లి చేసి అమ్మాయిని ఇంట్లో నుంచి పంపించేయాలి, అంతేకాని ఇలా పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చేస్తావా? కాంతమ్మ ఇంత గట్టిగా అరవడంతో చుట్టూ ఉన్న వీధుల్లో జనమంతా వీరిని చూస్తూ ఉంటారు. అక్క, నువ్వు నా కూతురు నీ ఇంటి కోడలుగా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నా కూతురు గురించి మాత్రం చులకనగా మాట్లాడితే అస్సలు ఊరుకోను అని కోపంగా అంటాడు. చూడండమ్మా చూడండి, ఈడి కూతురు బరి తెగించి నా కొడుకుతో తిరిగితే తప్పులేదు, కానీ నేను తప్పని చెప్తే మాత్రం వీడికి తప్పైపోయిందంట. ఇదెక్కడ విడ్డూరం అని ఈ గొడవ మొత్తం చూస్తున్న జనానికి చెప్తుంది కాంతమ్మ. ఛీ, నువ్వు నాకు అక్క అవుతావని ఎక్కడో ఒకచోట నీ గురించి మన బంధుత్వం నా మనసులో ఉంది కాబట్టి నా కూతుర్ను నీ ఇంటి కోడలుగా చేసుకుంటావని అడగడానికి వచ్చాను. నువ్వు నా కూతురు గురించి ఇంత చులకనగా మాట్లాడిన తర్వాత నువ్వే వచ్చి నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటాను అని చెప్పినా సరే నేను మాత్రం నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోపంగా ఇంటికి వెళ్ళిన అతను లక్ష్మి లక్ష్మి అని తన భార్యని పిలిచి, నేను పంతులు గారికి చెప్పాను లక్ష్మి, మన అమ్మాయికి మంచి సంబంధం ఏదైనా ఉంటే చూడమని చెప్పి మన అమ్మాయికి వెంటనే పెళ్లి చేస్తున్నాము అని కోపంగా అంటాడు. ఎందుకంటే ఇంత కోపంగా ఉన్నారు? ఇంత తొందరగా మన అమ్మాయికి పెళ్ళేంటి? మీరు కాంతమ్మ వదినతో మాట్లాడడానికి వెళ్ళారు కదా, ఏమైంది అక్కడ అని ప్రశ్నిస్తుంది కంగారుగా లక్ష్మి. దాని పేరు నా ముందు మాట్లాడకు లక్ష్మి, అది నా కూతుర్ని చులకన చేసి మాట్లాడుతుంది, నా కూతురు తప్పు చేసింది అన్నట్టుగా మాట్లాడుతుంది, ఆ విషయం నలుగురితో చెప్తుంది అని కోపంగా అంటాడు. కాంతమ్మ వదిన మన అమ్మాయి గురించి అలా మాట్లాడిందా? నువ్వు వెళ్ళి శ్యామకి చెప్పు, నేను చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని. జరిగిన విషయం అంతా తనకు చెప్పు. ఇంకొకసారి ఆ రాజేష్ని కలిస్తే తనను చంపేసి నేను చచ్చిపోతాను అని చెప్పు అని కోపంగా చెప్పి పొలానికి వెళ్ళిపోతాడు. జరిగిన విషయం అంతా తండ్రి మాటల్లోనే ఉన్న శ్యామ, కాంతమత్త ఎలా మాట్లాడినా సరే ఒక్కసారి నేను రాజేష్తో మాట్లాడాలి, ఆ తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకోవాలి అని తన మనసులోనే అనుకుని తన దగ్గర నుండి వాళ్ళ అమ్మ తీసుకున్న ఫోన్ని లక్ష్మికి తెలియకుండా తీసుకుని రాజేష్కి కాల్ చేసి, హలో బావా, నేను రేపు గుడికి వస్తాను, నువ్వు కూడా అక్కడికి వచ్చి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది శ్యామ. మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పి గుడికి వెళ్ళిన శ్యామ అక్కడ రాజేష్ని కలిసి జరిగిన విషయం అంతా చెప్పి, బావా, మా ఇంట్లో వాళ్ళకి నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అత్త ఇంకా అంత పెద్ద గొడవ చేయడంతో ఇప్పుడు నాన్నగారు నాకు త్వరగా పెళ్లి చేసేస్తాను అని అంటున్నారు. మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం బావా, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత ఇక్కడికి వస్తే మనల్ని ఎవరు ఏమీ అనరు అని అంటుంది. శ్యామ, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ మన పెద్దవాళ్ళని ఎదిరించి మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని ఖచ్చితంగా చెప్తాడు రాజేష్. అదేంటి బావా అలా అంటావు, నాకు ఇంట్లో పెళ్లి చేస్తాను అంటున్నారు అని ఏడుస్తుంది శ్యామ. మన పెద్దవాళ్ల కోసం మన ప్రేమను త్యాగం చేద్దాం శ్యామ, ఇంకా ఇంతకన్నా వేరే దారి లేదు అని చెప్పి రెండో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వచ్చేస్తాడు రాజేష్.
రాజేష్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న నేను అమ్మా నాన్న పరువు కోసమైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాను. ఈ విషయాలన్నీ మీకు పెళ్లికి ముందే చెప్పాలి అనుకున్నాను కానీ కుదరలేదు అని బాధగా అంటుంది శ్యామ. జరిగినదంతా విన్న కార్తీక్, సరే శ్యామ, నేను నీకు చెప్పాను కదా, నీకు ఇష్టమైతే మనిద్దరం ఇలాగే ఫ్రెండ్స్గా ఉండొచ్చు, లేకపోతే మనిద్దరం డైవర్స్ తీసుకొని ఎవరి జీవితం వాళ్ళని చూసుకోవచ్చు. ఏ విషయము నువ్వే నిర్ణయించుకో, నువ్వు తీసుకునే ఏ నిర్ణయమైనా నాకు ఇష్టమే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిపోయినా సరే అక్కడే కూర్చొని ఉన్న శ్యామ జరిగిన విషయం అంతా విన్న తర్వాత కూడా ఈయన చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. నిజంగా సుమక్క చెప్పినట్టు కార్తీక్ గారు చాలా మంచివారు అనుకుంటుంది. కాసేపటికి తమ గదిలోకి వెళ్ళిన శ్యామ మంచం మీద కార్తీక్ పడుకొని ఉండడం చూసి తను కూడా వెళ్ళి కార్తీక్ పక్కన పడుకొని, నా ప్రేమ గురించి కార్తీక్ గారికి చెప్పిన తర్వాత నాకు చాలా రిలీఫ్గా ఉంది, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతాను అని అనుకుంటుంది. అటువైపు తిరిగి పడుకుని ఉన్న కార్తీక్ శ్యామ రావడము, తన పక్కన పడుకోవడం ఇవన్నీ గమనిస్తూ ఉన్నా, నువ్వైతే నీ ప్రేమ గురించి నాకు చెప్పి నువ్వు ప్రశాంతంగా ఉన్నావు శ్యామ, నీకు రేణు గురించి ఎప్పుడు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, చెప్తే నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అన్న భయం నాకు ఎక్కువ అవుతుంది. ఏదేమైనా సరే నీకు వీలైనంత తొందరగా రేణు గురించి చెప్పేయాలి అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. మరుసటి రోజు కార్తీక్ను నిద్రలేపి కాఫీ ఇవ్వడానికి వస్తుంది శ్యామ. అప్పుడే నిద్రలేచిన కార్తీక్ శ్యామాని చూసి ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. కార్తీక్ గారు, కార్తీక్ గారు, కాఫీ తీసుకోండి అని అంటుంది గట్టిగా. గ్రీన్ కలర్ శారీలో అప్పుడే తలస్నానం చేసి ఉన్న జుట్టుతో, ఆ జుట్టులో నుండి ఒక్కొక్క డ్రాప్ నీళ్లు పడుతూ ఆ నీటిని పక్కకి ఒక చేత్తో దులుపుకుంటూ ఇంకొక చేత్తో కాఫీ కప్ కట్టుకొని ఉన్న శ్యామాని చూస్తూ, శ్యామ గారు ఇది మీరేనా అని ఆశ్చర్యంగా అడుగుతాడు కార్తీక్. నేనే, దానికెందుకు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, ముందు కాఫీ తీసుకోండి అంటే, ఏం లేదు, ఇప్పటి వరకు ఏడుస్తున్న శ్యామానే చూశాను, ఇప్పుడు అందంగా ఉన్న శ్యామాని చూస్తుంటేను. అంటే మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు కార్తీక్ గారు, నేను ఇప్పుడు అందంగా ఉన్నాను అని నాకు కాంప్లిమెంట్ ఇస్తున్నారా అని అనుమానంగా ప్రశ్నిస్తుంది శ్యామ. కాఫీ తాగుతూనే, అందులో తప్పేముంది శ్యామ, నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నేను చెప్పాను, నువ్వు అందంగా ఉన్నావు అని నేను చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అని అనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ అలా నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పినందుకే సంతోషపడిపోయిన శ్యామ ఈరోజు మొట్టమొదటిసారిగా కార్తీక్ గారు నేను అందంగా ఉన్నాను అని చెప్పారు, ఈరోజు నిజంగా చాలా స్పెషల్ అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.